దయచేసి అందరము అమ్మలు కానీ, అక్కలు కానీ, అన్నదమ్ములు, సోదరులు ఎవరు కూడా కానీ 9:30, 10 గంటల వరకు వీడికి వచ్చి మనం ఏదో ఒకటి చేస్తేనే అక్కడికి వెళ్ళి మనకు అన్ని లాభాలు జరిగేటట్టు ఉన్నాయి. మన నుండి మన కార్మికులు పోయిన వాళ్ళు కూడా, వాళ్ళు కూడా మనకు అక్కడ ఏం జరుగుతుంది అన్నది వాళ్ళు మనకు వెంబడే మనకు ఫోన్ ద్వారా తెలిపేందుకు సిద్ధమైనరు. దయచేసి ఇవాటి రోజు ఈ సభకు మనం ముగింపు చెప్పి వెళ్ళిపోదామని నేను కోరుకుంటున్నాను.
మున్సిపల్ కార్మికుల ఐక్యత! మున్సిపల్ కార్మికుల ఐక్యత! మున్సిపల్ కార్మికుల ఐక్యత! ఆవాజ్ దో! ఆవాజ్ దో!
బకాయి పడ్డ పిఎఫ్ వెంటనే! బకాయి పడ్డ పిఎఫ్ వెంటనే! బకాయి పడ్డ జీతాలు వెంటనే! బకాయి పడ్డ ఈఎస్ఐ వెంటనే! హమ్ సబ్, హమ్ సబ్, హమ్ సబ్. మున్సిపల్ కార్మికుల ఐక్యత! మున్సిపల్ కార్మికుల ఐక్యత!
ఆవాజ్ దో!